Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రేమ స్వరూపి అయి ఉంటున్నాడు. ఆయన ఈ లోకమును ఎంతో ప్రేమించాడు. ఆయన యొక్క ప్రేమ మనుషుల ప్రేమ వంటిది కాదు. మనుషుల ప్రేమ ఎంతో స్వార్థమైనది. ఏదొకటి ఆశించి, ఏదొకటి కోరుకొని, ఏదొకటి పొందుకోవాలని ఈ లోకంలో మనుషులు ఇతరులను ప్రేమించేవారుగా ఉంటారు. ఆయన యొక్క ప్రేమలో స్వార్థం లేదు. ఆయన మనల్ని ప్రేమించి, మనము పాపములో మరణిస్తుంటే, ఆయన మనల్ని ప్రేమించి మనం నరకానికి పాత్రులమై ఉంటుంటే, ఆయన మన కోసము ఈ లోకానికి వచ్చి మన యొక్క శిక్షను, మన యొక్క నిందను ఆయన భరించి, ఆయన మన కోసం చనిపోయి, తన యొక్క రక్తము కార్చి, భూస్థాపన చేయబడి, మూడో దినమున పునరుత్థానుడై పరలోక రాజ్యములో ఆయన నిత్యుడైన దేవుడుగా ఉంటున్నాడు. ఆయన మనల్ని ప్రేమించి మన కోసం తన యొక్క ప్రాణమును ఇచ్చాడు. ఆయన మనం ప్రేమించే వారముగా ఉండాలి. ఆయన్ని ప్రేమించటం అంటే ఆయన్ని విశ్వసించటము. ఆయన్ని విశ్వసించటం అంటే ఆయన మన కోసం చేసిన త్యాగమును మనము అంగీకరించి మన యొక్క మరణాన్ని ఆయన స్వీకరించాడు, మన యొక్క శిక్షను ఆయన భరించాడని మనం నమ్మి ఆయన యొక్క రక్తములో కడగబడి మన యొక్క పాపములను ఒప్పుకొని క్షమించమని అడిగి తన యొక్క ప్రేమను పొందునట్లు ప్రభు మనకి సహాయం చేయునుగాక. ఆమేన్.